దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనములు. Praise the Lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 11వ వచనం. యెహోవా నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలగజేయును. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు ఈరోజు నీకు నాకు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఏదైతే వాగ్దానం చేసి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని ఆయన తప్పకుండా నెరవేర్చేవాడై ఉంటున్నాడు. నీకు ఇచ్చేది నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలం విషయంలో, నీ పశువుల విషయంలో, నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధి అయిన మేలు వాగ్దానం చేసింది ఎవరికట? నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో, నీ పితరులకు ఏదైతే నేను ప్రమాణం చేసి ఇస్తానన్న దేశం ఉందో ఆ దేశంలో నేను నీకు నీ పిల్లల విషయంలో, నీ పశువుల మందల, నీ బట్టి నీ పనుల విషయంలో, నీ బిజినెస్ విషయంలో, నీ జాబ్ విషయంలో, నీ పిల్లల చదువుల విషయంలో, నీ ఆరోగ్యాల విషయంలో, అన్ని విషయాల్లో మల్టిపుల్ మల్టిపుల్ బ్లెస్సింగ్స్, సమృద్ధిగా మేలు నా దేవుడు నీకు కలగజేయబోతా ఉన్నాడు. వండర్ఫుల్, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు ఇస్తున్న ఈ వాగ్దానం నీవు ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే దేవుడు మాటేసి తప్పేవాడు కాదు. అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో, ఒక్క కోణం కాదు, అన్ని కోణాల్లో దేవునికి సమృద్ధి అయిన మేలు. ఒకటి రెండు కాదండి, అన్ని విషయాలు ఉన్న దేవుడు సమృద్ధి, కొరత కాదు, ఇది లేమిడి కాదు. ఇంకా కరెక్ట్గా ఆలోచన చేస్తే సమృద్ధి అంటే ఇది తక్కువగా ఉంది అనేది కూడా లేకుండా సమృద్ధి అన్ని విషయాల్లో నిండుగా నా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, మేలు కలగజేయబోతా ఉన్నాడు. దేవుడు నీకు సమృద్ధిగా మేలు కలగజేయును గాక. ఆమేన్. నీకు ఇచ్చేది నేను ప్రమాణం చేయటంటే ఈ భూలోకం ప్రమాణం చేసి దాన్ని నిలబెట్టుకున్నది ఎవరంటే దేవుడు మాత్రమే. మనుషులు అనేక రకాల మాటలు ఇస్తారు, ప్రామిస్ అంటారు, కానీ ఆ ప్రామిస్ మర్చిపోతారు. దేవుడు అలా కాదండి. నీకు ఏ దేశంలో, ఏ ప్రాంతంలో నీకు నిన్ను నిలబెడుతున్నాడో ఆ ప్రాంతంలో నీ గర్భఫల విషయంలోనూ, అనగా నీ పిల్లల విషయంలో, నీ పిల్లలకు చదువుల విషయంలో, జాబుల విషయంలో, వారి ఉద్యోగాల విషయంలో, నీ పిల్లల వివాహాల విషయంలో దేవుడు సమృద్ధి అని మేలు కలగజేయబోతా ఉన్నాడు. నీ పశువుల విషయంలో, అంటే నువ్వు ఒకవేళ వ్యవసాయం చేస్తున్నట్టు నీ పశువులు, నీ వ్యవసాయం చేస్తే నేల పంట విషయంలో, ఆ పశువులు నేల పంట, అందరికీ పశువులు ఉండకపోవచ్చు, నేల పంట ఉండకపోవచ్చు. వారి వారి యొక్క పనుల విషయంలో వారు ఏం చేస్తున్నారో ఆ పనులు, ఆ జాబ్లో, ఆ యొక్క బిజినెస్లో, ఆ ఏదైతే వర్క్లో ఉన్నారో ఆ విషయాలలో నా దేవుడు సమృద్ధి అయిన మేలుతో నా దేవుడు నింపబోతా ఉన్నాడు. ఈ వాగ్దానం నమ్మండి. ఈ వాగ్దానం నమ్మినట్లయితే ఖచ్చితంగా ఆమేన్ అని చెప్పండి. ఏ వర్క్ చేస్తున్నాను, నువ్వు ఒకవేళ చిన్న పని చేస్తున్నా, లేదా నువ్వు పెద్ద వర్క్ చేస్తున్నా, చిన్న జాబ్ చేస్తున్నా, పెద్ద జాబ్ చేస్తున్నా, చిన్న బిజినెస్ చేస్తున్నా, పెద్ద బిజినెస్ చేస్తున్నా, ఒకవేళ అది వ్యవసాయ పనైనా కావచ్చు, కూలి పనైనా కావచ్చు, ఏ పనైనా కావచ్చు, కేటగిరీలో, ఆ ప్రాంతంలో నా దేవుడు నీకు సమృద్ధి అయిన మేలును ఇవ్వబోతా ఉన్నాడు. నిండుగా కాదండి, నిండుగా కాదు, నిండుకుండా తొనకదు అన్నట్లుగా నీ జీవితం ఊగిసలాడే విధంగా ఉండదు. నీ పడవ సాఫీగా సాగుతుంది. నీ పడవను గమ్యాన్ని నా దేవుడు సురక్షితంగా చేరుస్తాడు. నువ్వు నమ్మట్లేదు వాగ్దానాన్ని. ఎస్, నా జీవితం వాగ్దానం నెరవేర్చి ఉండడం కాక అని చెప్పేసి మంచి కామెంట్ చెప్పండి, మంచి కామెంట్ పెట్టండి, ఎస్ ఆమేన్ అని చెప్పండి, ప్రార్థన చేయండి, ఈ వాగ్దానం ఎత్తిపట్టండి. ప్రభువా, నువ్వు వాగ్దానం చేసావు, ఆనాడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదైన దేవుడు, ఆనాడు ఏ విధంగా అద్భుతం చేసావు, ఈనాడు నా జీవితంలో మీరు అద్భుతం చేయండి అని చెప్పేసి దేవుని అడగండి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అడిగి ఆయన చెప్పింది ఆయన గుర్తు చేసి, ఆయన ప్రభువా నువ్వు నాకు నెరవేర్చు అని చెప్పేసి ఆయన సన్నిధిలో మనం ఆయన చెప్పిన మాటని ఆయనకు మనం తెలియజేసినప్పుడు, ఓ నీ నిజంగానే కదా నేను ఈ మాట ఇచ్చాను అని చెప్పేసి దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయడం ప్రారంభిస్తాడు. ఈరోజు ఇంత చక్కటి విషయాన్ని దేవుడు తెలియపరుస్తుండగా ఏదో బాధ ఉందని, ఏదో కష్టం ఉంది, సమస్య ఉంది, లేమిడి ఉంది, అనారోగ్యం ఉంది, కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఇరుకు ఇబ్బందులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయని చెప్పేసి బాధపడుతూ ఎందుకు కూర్చుంటావు? సమస్య ఉండొచ్చు, కానీ సమస్య కంటే గొప్ప దేవుడు మన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానాన్ని తప్పకుండా నా జీవితం నెరవేరుస్తాడని చెప్పేసి నమ్ము. నమ్ముట వలన ఆయన మహిమగల కార్యాలను నీ జీవితంలో చూడగలుగుతావు. దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చును గాక. ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు. చక్కటి వాగ్దానం ఇచ్చే సమృద్ధి అని మేలు కలగజేస్తానని మా పిల్లల విషయంలో, మేము చేసే పనుల విషయంలో, మా యొక్క బిజినెస్ విషయంలో, మా జాబ్ల విషయంలో, మా పిల్లల చదువుల విషయంలో, అన్ని రకాలుగా మా కుటుంబాల్లో సమృద్ధి అని మేలు ఇస్తాను. ఎక్కడ కష్టం, నష్టం, బాధ, బలహీనత, ఇరుకు, ఇబ్బంది, అనారోగ్యం ఎన్ని ఉన్నను తండ్రి, అన్నిట్లో మాకు విడుదల దయచేసి మీరు మహిమ పొంది కార్యం జరిగింపచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.